ఏదో ఇలాగే నా మొగుడు నా సొంతం లాగానే ఏదో సీరియల్కి సమ్ రెమ్యునరేషన్, టెక్నీషియన్ల రెమ్యునరేషన్లు ఎగ్గొట్టుతున్నారు అని చెప్పేసి వాళ్ళతో గొడవపడి ప్రొడక్షన్ తోటి అలా బయటకు వచ్చిన ఒక సీరియల్ ఏదో ఉందంట, అవునా?
అవును.
ఏంటి ఆ సీరియల్ పేరు తెలుసుకోవచ్చా?
పేరు మర్చిపోయాను. అది హిందీలో కాదు కాదు,
మంజులా నాయుడు గారు, మంజులా నాయుడు గారిదా? ముంగేరిలాల్కి హసీన్ సప్నే.
హసీన్ సప్నే. అది ఖుషి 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 అప్పుడు అది ఏమైందో తెలీదు.
అచ్చా, అదే ఖుషి ఖుషి కాదు. ఓకే.
అది కూడా ఛానల్ వాళ్ళతోటి ఇది కొంతమంది మధ్యవర్తులు చేసిన ప్రాబ్లం, ఛానల్ నుంచి వచ్చిన యాజ్ it is problem కాదు, మధ్యలో ఉండే వ్యక్తులు కొంతమంది చేసిన ఇది. ఇప్పుడు వాళ్ళు లేరు ఆ ఛానల్లో, ఆ సోకాల్డ్ మధ్య వ్యక్తులు ఇప్పుడు ఆ ఛానల్లో లేరు.
ఓకే ఓకే.
వాళ్ళు ఏంటంటే నాకు తప్పు అనిపించింది యాక్చువల్లీ. ఎందుకంటే నేను ఇప్పుడు మావి ఆల్మోస్ట్ 3 months 4 months నుంచి రెమ్యునరేషన్స్ ఇవ్వట్లేదు. మాకు రావాల్సినవి కనీసం 1 మంత్దైనా రిలీజ్ చేయండి అంటే చేయట్లేదు. అది సరే, నేను ఇది కాకపోతే ఇంకోటి చేస్తున్నాను, ఇంకోటి చేస్తున్నాను, 2-3 ప్రాజెక్టులు ఏవో చేస్తున్నాను, వీళ్ళు కాకపోతే వాళ్ళు పే చేస్తారు, నాదేదో నడుస్తుంది, రైట్.
అవును.
కానీ ఇక్కడ ఏమైపోయిందంటే టెక్నీషియన్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఆ 4 నెలలు కూడా అదే ఒక్కటే ఆ ప్రాజెక్ట్ మీదే ఉన్నారు. Thank you. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ మీదే ఉన్నారు.
ఓకే.
వాళ్ళకి ఎలాగ పాపం
అవును.
డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రొడక్షన్ ఫుడ్ తీసుకొస్తారు కదా ప్రొడక్షన్ వాళ్ళు, వాళ్ళ జేబుల్లోంచి డబ్బులు వాళ్ళు పెట్టుకున్న ఆ చీఫ్ నాతో రోజు చెప్తున్నాడు, అన్నా ఇలా జరుగుతుందన్నా, జేబులోంచి పెట్టుకున్నానన్నా జేబు. ఇప్పుడు నేను ఇలా మాట్లాడితే వాళ్ళ దగ్గర బ్యాడ్ అవుతాను, నాకు అదేం ప్రాబ్లం లేదు, I don't know. But డ్రైవర్లు, కార్ డ్రైవర్లు ఇలా ఇవ్వలేదండి. ఇంకా నాకు బాగా ఎక్కువ బాధ వేసింది ఎక్కడ కనెక్ట్ అయిపోయానంటే, రోజు పొద్దున్న షూటింగ్కి వెళ్తే కో డైరెక్టర్ ఆ మూలన నుంచి ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే ఇలా కళ్ళు తెరుచుకుంటుంటే దగ్గరికి వెళ్ళాను. సాయి అబ్బాయి పేరు.
ఓకే.
నేను పిలిచి అడిగాను, సాయి ఏంటి ఏమైంది అని. ఏం లేదన్నా, ఏం లేదు, ఏం లేదన్నా. అంటే నేను మిగిలిన వాళ్ళు ఉంటే అడిగాను, లేదు సార్ కనుక్కోండి, ఏదో ఉంది సార్ కనుక్కోండి అన్నారు. ఏమైంది చెప్పు సాయి అని పక్కకు తీసుకెళ్ళాను. వాళ్ళ అబ్బాయిని స్కూల్లోంచి గెంటేశారట. పొద్దున్నే స్కూల్కి దింపి దిల్సుఖ్ నగర్ నుంచి వస్తాడు, స్కూల్కి డ్రాప్ చేసి లొకేషన్కి వస్తాడు షూటింగ్కి. ఫోన్ వచ్చిందంట, గేట్ బయటికి గెంటేశారంట వాళ్ళ అబ్బాయిని, ఎందుకంటే ఫీజు కట్టలేదంట.
ఓకే.
ఏది 3 months 4 months fee కట్టలేదు. 2000 నా ఫీజు, అది 2000 కూడా కట్టలేపాడు పాపం. కట్టకపోతే నేను వెంటనే మా అసిస్టెంట్ని పంపించి ఏటీఎంకి డబ్బులు డ్రా చేయించి అతనికి ఇచ్చాను. వాస్తవం ఇది, నేను చాలా గర్వంగా చెప్పుకుంటా ఈ విషయం.
అవును.
నేను అతనికి ఇచ్చాను. ఇచ్చి నువ్వు షూటింగ్ కాదు ఇంపార్టెంట్, నువ్వు ఫస్ట్ వెళ్ళి కట్టే, ఫస్ట్ ఫీజు కట్టే, కట్టేసిన తర్వాత నువ్వు లొకేషన్కి రా, నీ పేమెంట్స్ తర్వాత విషయం తర్వాత చూద్దాం.
మాట్లాడదాం, నేను కూడా మాట్లాడతా అని చెప్పాను. అతను పంపించేశాను. పంపించేసిన తర్వాత అక్కడ సోకాల్డ్ మేనేజర్ ఎవరు ఉంటే అతను పిలిచి, ఇది ఇలా ఉంది పొజిషన్ వాళ్ళది పాపం అంటే, నేను అడుగుతూనే ఉన్నాను, మధ్యలో వాళ్ళు ఇలా ఇలా డిలే చేస్తున్నారన్న, నేనేం చేయను నా మేనేజర్ అన్నాడు పాపం. ఇంకా లాభం లేదనిపించింది. అనిపించి ఇంకా నేను డైరెక్ట్గా చెప్పేశాను, చూడండి వాళ్ళు మాత్రం ఇవ్వకపోతే నేనైతే చేయలేను, ఇంకా కనీసం వాళ్ళది 1 మంత్దైనా క్లియర్ చేస్తే చేద్దాం, లేకపోతే ఎవరో ఒకళ్ళు ఇనిషియేటివ్ తీసుకోకపోతే మిగిలిన ఆర్టిస్టులు అందరూ ఒకళ్ళిద్దరు తప్పిస్తే, అంటే కొంచెం తెలివిగా వ్యవహరిస్తారు కదా, మనకి ఎందుకు వచ్చిన గొడవ అని వాళ్ళిద్దరు తప్పుకున్నారు. మిగిలిన వాళ్ళంతా నాకు సపోర్ట్గా వచ్చారు, లేదు మనం నించుందాం, టెక్నీషియన్స్ అందరికీ పే చేసిన తర్వాత మనం చేద్దామని మేము నించున్నాం అందరం. ఆ తర్వాత ఏం జరిగింది, ఆ ఛానల్ నుంచి కొంతమంది వ్యక్తులు వచ్చి, మీరు 15 డేస్ అడిగాం కదండి మీకు ఈ సీరియల్కి, సరిపోవట్లేదు మాకు, 20 డేస్ కావాలన్నారు. 20 డేస్ అంటే నేను ఫిలిమ్స్ ఏవో చేసుకుంటున్నాను కదా, దానికి ఏమైనా ఇబ్బంది అవుతుంది, 20 డేస్ కష్టమేమో అని. లేదు లేదు, ఎలాగో మీరు 15 డేస్ 20 డేస్ ఇవ్వకపోతే ఇంకా మేము డెసిషన్ మార్చుకోవాలేమో, వేరే వాళ్ళని పెట్టుకోవాలేమో. అప్పుడు నాకు అర్థమైంది, వీళ్ళకి 20 డేస్ కాదు కావాల్సింది, రీప్లేస్మెంట్ కావాలి.
ఓకే.
ఎందుకంటే నేను వీళ్ళ తరఫున ఫైట్ చేస్తున్నాను కదా, సో వీడిని ఎలా తీయాలో తెలియక
ఓకే.
సరే నేను చెప్పాను, లేదండి 20 డేస్ నేను ఇవ్వలేను. అయితే మేము మార్చుకోవాలండి, డెఫినెట్గా మార్చుకోండి, బట్ నాది క్లియర్ చేసేసి మార్చుకోండి, నాకు 4-5 మంత్స్ డబ్బులు ఇవ్వాలి, క్లియర్ చేసేసి మార్చేసుకున్నాను. 1 డేలో క్లియర్ చేసేసారు. నాకు రావాల్సిన టోటల్ అమౌంట్ 1 డేలోనే టోటల్ క్లియర్ చేసేసారు. వేరే వాళ్ళని పెట్టుకున్నారు. వేరే వాళ్ళని పెట్టుకునేసరికి ఇంకేం చేస్తారు, సమీర్నే తీసేశారు, మెయిన్ క్యారెక్టర్ నాది, నన్నే తీసేశారంటే మిగిలిన వాళ్ళు భయపడతారు కదా, వీళ్ళని కూడా తీసేస్తారు, రీప్లేస్ చేస్తారని. సో వాళ్ళు పాపం చేస్తామని చెప్పి ఒప్పుకున్నారు. సరే నా ప్లేస్లో ఎవరైతే వెళ్ళి చేశారో అతనితోటి నా బాడీ లాంగ్వేజ్ వేరు, అతనితోటి వాళ్ళు సింక్ అవ్వలేకపోయారు మిగిలిన ఆర్టిస్టులు.
ఓకే.
అదొక కామెడీ సబ్జెక్ట్, చాలా బాగుంటుంది.
అవును. అవును. అవును తెలుసు. చూసా. హిందీలో కూడా చూసాను నేను.
చాలా బాగుంటుంది అది. సో నేను చాలా ఇష్టంగా గెటప్ అది నేను చేయించుకొని, ఇంత పెద్ద పొట్ట అది చేయించుకొని, గ్లాసెస్ అని ఇంకోటి అదే ఆ గెటప్ నేనే అనుకుని చేసుకున్నా.
హ్మ్.
సేమ్ గెటప్ అతనికి సూట్ కాలేదు, what ever it is.
okay.
అతను చేసే బాడీ లాంగ్వేజ్ వేరు, నా టైమింగ్ వేరు.
అదే. అదే.
సో అలా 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 అది స్టాప్ చేసేయాల్సి వచ్చింది. టీఆర్పీ పడిపోతూ వచ్చింది, ఆపేశారు.
ఓకే.
ఇది జరిగిన మ్యాటర్. సో ఆ ఒక్క వ్యక్తి, ఆ కో డైరెక్టర్ గురించి అని చెప్పి నేను ఆల్మోస్ట్ వదిలేసాను నేను.
ఓకే.